సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దర్గా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పిడిశెట్టి అంజలి శ్రీనివాస్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి మద్దతు తెలిపిన ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ వెనకకు వెళ్లిపోతుందని, బీఆర్ఎస్ హయాంలో అగ్రగామిగా ఉన్న తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత అందరికీ కష్టాలు మొదలయ్యాయని, మళ్లీ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారని, దర్గా గ్రామ ప్రజలు పిడిశెట్టి అంజలి శ్రీనివాస్కు కేటాయించిన కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేయాలని, అలాగే వారి ప్యానెల్కి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలు ఎక్కడ పోయినా సరే జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వానికి ఓటేస్తాం, కేసీఆర్ గారి ఉన్నప్పుడే బాగుండే, కేసీఆర్ గారు ఇంటింటికి గోదావరి నీళ్ళు ఇచ్చిండు, కేసీఆర్ గారు రైతుకు రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, 2000 పెన్షన్ ఇచ్చిండు, అన్ని విధాలా ఆదుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్. అందుకే కేసీఆర్ బలపరిచిన వ్యక్తి ఓటేస్తాం, మా గ్రామాలు బాగు చేసుకుంటాం, మా బతుకులు బాగు చేసుకుంటాం అని చెప్పి ఇలా ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఏ గ్రామానికి వెళ్ళినా కేసీఆర్ కోసం మాట్లాడుతున్నారు, ఏ ఇంటికి వెళ్ళినా కేసీఆర్ కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి మా gajwel నియోజకవర్గంలో మొన్న జరిగిన ఎలక్షన్లలో 65 నుంచి 70 సర్పంచ్లకు మేమే గెలిచినాం. అంటే అధికారం వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా ప్రజలందరూ మాకే ఓటేస్తున్నారు. కాబట్టి మేమే గెలుస్తున్నాం. కాబట్టి మళ్ళీ తెలంగాణ, కాంగ్రెస్ అంటే ఢిల్లీ, బీజేపీ అంటే ఢిల్లీ, తెలంగాణ అంటే తెలంగాణ బిడ్డది తెలంగాణ, కేసీఆర్ అంటే తెలంగాణ. కేసీఆర్ తెలంగాణ కోసం ప్రాణాలు అడ్డం పెట్టిండు, తెలంగాణ బాగు కోసం పనిచేసినటువంటి వ్యక్తి, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి మీ అందరూ కూడా ప్రతి పల్లెలో కూడా ప్రతి వ్యక్తి కూడా ఆలోచించి కేసీఆర్ బలపరిచినటువంటి వ్యక్తులకు ఓట్లేయని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ.
మేము అనుకున్నటువంటి కొన్ని కొన్ని పనులు అనుకున్నాము. అవి ఏంటంటే గ్రామంలో ఆడపిల్లల పెళ్లిళ్లకు ఆర్థిక సాయం చేయగలుగుతాము. అలాగే గ్రామంలో ఉన్నటువంటి వారికి ఆడపిల్ల పుట్టగానే వాళ్ళకి ఆర్థిక సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే గ్రామంలో ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు కూడా కేటాయించడం జరుగుతుంది. దాంతో పాటు మనం మా గ్రామం నుండి వెళ్ళిపోయి ఎక్కడో బతుకుతున్నటువంటి వారిని కూడా ఊరికి రప్పించి వారికి కూడా ఇళ్ల స్థలం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళ దహన సంస్కారాలకు కూడా మా వంతు ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అలాగే చెరుకట్ట పైన మినీ మినీ పార్కుగా తీర్చిద్దామని ఒక సంకల్పంతో ఉన్నాము. అలాగే చెరుకట్ట పైన బతుకమ్మ తల్లి విగ్రహం కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే చౌరస్తాలో చౌరస్తాలో శివాజీ విగ్రహం కూడా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే అక్కడ ఇంకో చౌరస్తాలో కూడా జ్యోతిరావు పూలే విగ్రహం, అంటే ఇంతకుముందుకు ఏంటంటే అంబేద్కర్ విగ్రహం ఉంది, బాబు జగ్జీవన్ విగ్రహం ఉంది, దాంతోపాటు జ్యోతిరావు పూలే విగ్రహం కూడా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. ఎందుకంటే ఇవన్నీ నా నుంచి వచ్చిన ఆలోచనలు కాదు, ఇది మా గ్రామం నుండి వచ్చినటువంటి ఆలోచనలు. ఇది వారి సంకల్పంతో మేము తయారు చేసిన మేనిఫెస్టో. ఇది ఒక్క నిర్ణయం కాదు, అందరి నిర్ణయం తీసుకొని తయారు చేసినాము. ఇవన్నీ పనులు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే యువతకు కూడా ఒక ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే యువతకు రోజు పొద్దున చేస్తే వాళ్ళకి ఎక్సర్సైజ్ ఎంత అవసరమో దాంతో పాటు కూడా వాళ్ళ చదువు కూడా అంత అవసరము. అందుకని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని కూడా వాళ్ళ యువతకు ఒక ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక తెలిసిన విషయాలు ఏంటంటే స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ సంవత్సరానికి ఒక్కసారి మా వంతు సాయంగా వాళ్ళకి బ్యాగులు ప్లస్ దాంతోపాటు ఒక టిఫిన్ బాక్స్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. ఇవన్నీ మేము అనుకున్న మేనిఫెస్టో. మేము దీనికి గెలవగానే ఇవన్నీ మేము ముందరికి తీసుకెళ్తాం. కావున మమ్మల్ని నమ్మి కత్తెర గుర్తు కోటేయాలని మా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పిడిశెట్టి అంజలి శ్రీనివాసు, మాది దర్గా గ్రామము. నేను సర్పంచ్ అభ్యర్థిగా నిల్చుంటున్నాను. గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను. ఈ ఒక్కసారి మాకు ఈ అవకాశం ఇవ్వగలరని కోరుకుంటున్నాను.